మంచి స్నేహితుని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? మిత్రుని యొక్క గుణగణాలు, మంచి లక్షణాలు కలిగినటువంటి స్నేహితుడు ఎలా ఉంటాడు, మంచి స్నేహితుని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో ఈ పద్యం మనకి చెబుతుంది. అఘము వలన మరల్చు హితార్థు కలితుజేయు గోప్యంబుదాచు పోషించు గుణంబు విడువడాపన్ను లేవడి వేళనిచ్చు మిత్రుడీ లక్షణంబుల మెలగుచుండు. అఘము వలన మరల్చు హితార్థు కలితుజేయు గోప్యంబుదాచు పోషించు గుణంబు విడువడాపన్ను లేవడి వేళనిచ్చు మిత్రుడీ లక్షణంబుల మెలగుచుండు. స్నేహితుడు, మిత్రుడు అనేటటువంటి వాడు ఏ విధంగా ఉంటాడు, మంచి మిత్రుని యొక్క గుణగణాలు ఎటువంటివి, మంచి మిత్రుడు ఎలా ఉంటాడో ఈ పద్యం మనకు చెబుతూ ఉంది. అఘము వలన మరల్చు, అఘము అనగా పాపం, చెడ్డ పని. అంటే మనలను చెడ్డ పనుల నుండి వారించి మంచి పనుల వైపు మరలుస్తాడు. అఘము వలన మనల్ని మారుస్తాడు. హితార్థు ఖరీదు చేయు, హితము అంటే మంచి, మనకు మంచి పనులు చేయటంలో సహాయపడతాడు, తోడ్పడతాడు, ప్రోత్సహిస్తాడు మంచి పనులు చెయ్యి అని చెప్పి. అదేవిధంగా గోప్యంబుదాచు, మన యొక్క రహస్యాలని ఎవరి దగ్గర కూడా బయట పెట్టడు. అదేవిధంగా పోషించు గుణము, పోషించు గుణము మనలో ఉండేటువంటి సద్గుణాలను మనకి ప్రోత్సహిస్తాడు. సద్గుణాలు, మంచి గుణాలని మనలో ఉండేటట్లుగా మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు. విడువడాపన్ను, ఆపన్ను ఆపత్కాలంలో, కష్టాలలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు మనల్ని ఎప్పుడూ కూడా వదిలిపెట్టడు. అంతేకాదు, లేవడి వేళనిచ్చు, మనం లేమి కలిగినప్పుడు, ఏదైనా అవసరం కలిగినప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, ఇక్కట్లలో ఉన్నప్పుడు మనకి సహాయం చేస్తాడు. ఆ విధంగా మంచి స్నేహితుని యొక్క, మంచి మిత్రుని యొక్క లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. అటువంటి మంచి మిత్రుణ్ణి మనం ఎన్నుకోవాలి, మంచి స్నేహితుడిని ఎన్నుకోవాలి. అప్పుడే మనం ఎదుగుతాం, పైకి వస్తాం. కాబట్టి మంచి స్నేహితుడు ఉంటే మనం అన్ని రంగాలలో కూడా పైకి వస్తాం. కాబట్టి మరలా ఒకసారి, అఘము వలన మరల్చు హితార్థు కలితుజేయు గోప్యంబుదాచు పోషించు గుణము విడువడాపన్ను లేవడి వేళనిచ్చు మిత్రుడీ లక్షణంబుల మెలగుచుండు. ఆ విధంగా మంచి మిత్రుడు మంచి లక్షణాలతో మనల్ని ప్రోత్సహిస్తూ అడుగడుగున తోడుంటాడు.